ఎమ్మెల్యే సంజయ్ కుమార్ పై మాజీ మంత్రి జీవన్ రెడ్డి హాట్ కామెంట్స్ చేశారు. ఆలయ ధర్మకర్తల నియామకాలపై ఆగ్రహం వ్యక్తం చేసిన జీవన్ రెడ్డి బీఆర్ఎస్ నేతను చైర్మన్ గా చేయడాన్ని తప్పుపట్టారు. కాంగ్రెస్ జెండా పట్టిన వారికే ముందు అవకాశం ఇవ్వాలని, మధ్యలో వచ్చిన వారిని తరిమి కొట్టాలని తెలిపారు. 10 ఏళ్లు పోరాడిన వారికి పదవులు ఇవ్వాలని జీవన్ రెడ్డి సూచించారు.
ముందర ఉంటాడు, వెనక చూడే అనుకుంటాడు. నిజమా అబద్ధమన్నా? నేను క్యూ ఇడికెళ్ళారు మేము మొదటికెళ్ళి ఉన్నాము 10 ఏళ్ళకెళ్ళి మనం నూకేసి అడతాడు ముందరికి అట్ట చూసుకుంటూ ఉందామా మనం? నాకైతే ఓపిక లేదు నాయన, నాకైతే ఓపిక లేదు అంటున్నా. రేపు లోకల్ బాడీ ఎలక్షన్స్ వస్తున్నాయి. ఈ లోకల్ బాడీ ఎన్నికల లోపల గత దశాబ్ద కాలంకెళ్ళి కాంగ్రెస్ పార్టీ బలోపేతం కొరకు టీఆర్ఎస్ అరాచకాలను ఎవడైతే ఎదిరించిండో వాళ్ళకి అవకాశం.